కేసీఆర్ ఇక్కడ పెత్తనం చేయాలనుకుంటున్నాడు. ఆయన డబ్బులు పంపించి నేను చెప్పాను, నా దగ్గర నీ కుప్పిగంతులు పని చేయవు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బెదిరిస్తాను, ఆర్థిక మూలాలపైన దాడులు చేశాను, వీళ్ళ ఆటలు సాగనడానికి వీలు లేదు. తెలుగు జాతి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ ఒక ఆత్మ గౌరవానికి ప్రతీక మీరు. ఎన్టీ రామారావు మనకిచ్చింది ఆత్మ గౌరవం, నేను మీకు ఇచ్చింది ఆత్మవిశ్వాసం. ఈ రెండు జమ చేస్తే మన జోలికి ఎవరొచ్చినా సమర్థవంతంగా తిప్పికొట్టే పరిస్థితి వస్తుంది. రేపు ఒక్క ఓటు కానీ మీరు కానీ యామారితే ఆ ఓటు నేరుగా కేసీఆర్ అకౌంట్కి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఆయన డ్రా చేసేసుకునే పరిస్థితికి వస్తాడు, అమ్మేసుకుంటాడు మనల్ని. తెలుగు జాతిని అమ్మే అమ్మే పరిస్థితి వస్తుంది. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, నేను ఐదేళ్లు మీకోసం కష్టపడ్డా, ఇంకా కష్టపడతా. ప్రతి ఒక్క ఇంటికి రెండు మూడు నాలుగు ఐదు బెనిఫిట్లు వచ్చాయి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వచ్చినప్పుడు మీరందరూ కూడా రోడ్డు మీదకి రావాలని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఓపెన్గా చెప్పాలి, మీ ఓటు ఎవరికంటే మా ఓటు సైకిల్కి, మా అభివృద్ధికి, మా భవిష్యత్తుకని మీరు చాలా స్పష్టంగా చెప్పే పరిస్థితి రావాలి. అప్పుడే వీళ్ళు తప్పుడు సర్వేలు చేయడం, ఇప్పుడు వాస్తవాలు బయట వస్తాయని సర్వేలు చేస్తే రౌడీలు వచ్చి కొడుతున్నారు. వీళ్ళు నాకైతే అర్థం కాలేదు, వీళ్ళు ఏమి ఎంత రౌడీలో నేను చూసా, నలభై ఏళ్ళు చూసా. నేను రౌడీలో తోక కట్ చేస్తాను తప్ప ఈ రౌడీజాన్ని జరగనీయను. నా జీవితంలో ఎప్పుడు నేను రౌడీజం చేయను, కానీ రౌడీలు మాత్రం మనుగడ ఉండదు. నా ముందర రోడ్లో తిరిగితే మాత్రం ఈ రౌడీలు తిరగడానికి వీల్లేదు. ఈ రాష్ట్రంలోనే రౌడీజానికి తావు లేదు. అలాంటి రౌడీజం చేసేవాడు ఉండాల్సింది వేరే రాష్ట్రాల్లో తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కాదని మీకు తెలియజేస్తున్నా. ఒక లీడరే రౌడీ అయితే కింది వాళ్ళందరూ రెచ్చిపోతారు. కడాన్ జరిగేది మీ లీడర్ జైలుకి పోయి కూడా బాధపడలా, కానీ మీరు కూడా జైలుకి పోకుండా చూసుకోండి. ఇక్కడ తోక తిప్పద్దని మాత్రం వాళ్ళని కోరుతూ, నేను మిమ్మల్ని కోరేది, ఐదేళ్లు కష్టపడ్డా, నెల రోజులు మీరు కూడా తిరగాలి నా కోసం. ఇంటింటి మీద తెలుగుదేశం జెండా ఎగరేయాలి. ఓపెన్గా మీరు చెప్పాలి, ఈరోజు మా అభివృద్ధి జరిగింది, మేము ఈ పార్టీకే ఓటేస్తాం, మా భవిష్యత్తుకు భరోసా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మేము ఆ పార్టీకి అండగా ఉంటామని మీరు చెప్పాలి. మీ కష్టానికి నేను తోడుగా ఉన్నా, సంక్షేమ కార్యక్రమాల ద్వారా మిమ్మల్ని ఆదుకున్నా, మీ పిల్లల్ని చదివించడంలో మిమ్మల్ని ఆదుకున్నాం, మీ పిల్లలకు ఉద్యోగాలు చేస్తున్నాం. ఇంకొక ఐదేళ్ళు అయితే మీరు ఊహించినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తారు.
మీరందరూ కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క కార్యకర్తగా తయారు కావాలి. మీరు రోడ్డు మీదకి రావాలి, అడిగిన వాడికి చెప్పాలి, గట్టిగా ఆర్గ్యూ చేయాలి. నా తరపున మీరు డిఫెండ్ చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు ఈయన వల్లనే లాభం రెండు వేల పద్నాలుగులో వేసాం. వేసిన తర్వాత మేము అనుకున్నది కరెక్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ వేసి ఇంకొక స్థాయి అభివృద్ధి తీసుకుపోతామని, మా జీవితాల్లో వెలుగు తీసుకొస్తామని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్తారా నేను అడుగుతున్నా? నమ్మకమేనా అందరి మీద? మీరు చేతి వృత్తుల వాళ్ళు అన్ని దిక్కులా పోతూ ఉంటారు. ఒక వడ్రంగి పని చేసేదానికి మూడు ఇండ్లు తిరుగుతారు, లేకుంటే ఒక ప్లంబర్ ఒక ఐదు ఆరు ఇండ్లు తిరుగుతారు, ఇంకొక ఆయన పెయింటర్ అయితే ఇంటింటికి తిరిగి పెయింట్ వేస్తూ ఉంటారు. అదే మరి ఆటోమొబైల్ అయితే మీరు అన్ని బండ్లు మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. అంటే ఎక్కువ ప్రజలతో కాంటాక్ట్ ఉండే వ్యక్తులు మీరంతా కూడా. మీరే నాకు ఒక ఆల్ ఇండియా రేడియో, మీరే ఒక వార్తాపత్రిక, మీరే ఒక నాకు ఒక సోషల్ మీడియా. కాబట్టి ఇది ఆ స్ఫూర్తిని తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి. నేను ఎందుకంటే మిమ్మల్ని చూస్తే మాట్లాడాలనిపిస్తుంది, ఎక్కువ ఉండాలనిపిస్తుంది, కానీ నాకు కూడా చాలా రాత్రి మూడు అవుతా ఉంది. ఇప్పుడు ఏంటంటే పరీక్షలు రాసే మునుపు అభ్యర్థులు ఎంపిక కూడా చేసుకోవాలి నేను. అది కూడా మంచి అభ్యర్థులు ఎంపిక చేయాలి. చేసిన తర్వాత మిమ్మల్ని అందరినీ ఐవీఆర్ఎస్ ద్వారా మళ్ళీ అడుగుతున్నా, నా ఫోన్లు వస్తున్నా మీకు అందరికీ, మళ్ళా క్వాలిటీ డేటా మనుషులు పంపించి తెప్పిస్తున్న, గూఢచారులు పంపించి అన్నీ కూడా పెట్టుకొని మళ్ళీ అనలైజ్ చేస్తున్నా. నాకు తెలియకుండా మా తమ్ముళ్ళు నా వెనకనే ఏమైనా చేశారో ఒకసారి చెక్ చేసుకొని తద్వారా ఎవరు మంచి అభ్యర్థులో ఆ అభ్యర్థులను ఎంపిక చేయడం కోసం నేను అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నం ఒక మంచి ప్రజాప్రతినిధులు రావాలని, ప్రజలకు ఆమోదయోగ్యమైన ఎమ్మెల్యే ఎంపీ రావాలి. మీరందరూ ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించి ఒక చరిత్ర సృష్టించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.